Hello foodies, ఏంటబ్బా ఇది, ఏదైనా పాయసమా అనుకుంటున్నారా? కాదండి బాబు, రంజాన్ స్పెషల్ haleem చేయకపోతే ఎలాగా? సో అందుకని చెప్పి నేను ఇవాళ అయితే హైదరాబాదీ స్టైల్లో chicken haleem అయితే ప్రిపేర్ చేశానండి. ఎన్ని డ్రై ఫ్రూట్స్తో చూడ్డానికి చాలా టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ అద్దరిపోతుందండి. సో తిన్నవాళ్ళు కూడా బయట టేస్ట్లా ఉందని చెప్పారనమాట. సో ఇప్పుడైతే చూడండి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎన్ని ఉన్నాయో, ఇన్ని ఉండాలి మరి అంత టేస్ట్ రావాలంటే. సో ఇయర్లీ వన్సే కదండి మనం తినేది, అది కూడా బయట తింటాము. ఎప్పుడైనా కానీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే చాలా లాంగ్ ప్రాసెస్ అని చెప్పి మనం చేసుకోమన్నమాట. సో ఈ రోజైతే నేను చేసే ప్రాసెస్ చాలా సింపుల్గా మనమైతే చికెన్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో దానికి కావాల్సిన వన్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకోండి. ఇవన్నీ పప్పు దినుసులు అనమాట. సో దీంట్లో కందిపప్పు, అలాగే మినపగుళ్ళు, ఓట్స్, ఎర్రపప్పు, అదే ఎర్ర కందిపప్పు అంటారు కదా అదండి, అలాగే పచ్చెనగపప్పు, పెసరపప్పు, బిర్యానీ రైస్, అలాగే మనము గోధుమ రవ్వని తీసుకున్నాం అనమాట. తర్వాత అయితే మనము పైన టాపింగ్ కోసం అయితే డ్రై ఫ్రూట్స్లో జీడిపప్పు, బాదము, పిస్తాని తీసుకున్నాము. సో ఇంకా చూడండి బిర్యానీ దినుసులన్నీ ఉన్నాయండి. అలాగే లవంగా, చెక్క, యాలకులు ఉంటాయి కదా అందరి ఇళ్లలో, ఇంకా నల్ల మిరియాలు కూడా. సో దీంట్లో అయితే మనమైతే వెజ్ వెజిటేబుల్స్ ఏంటో తెలుసా, మనమైతే ఆనియన్స్, నిమ్మకాయలు, కొత్తిమీర, పుదీనా, ఇంకా అల్లం వెల్లుల్లిని ఈ విధంగా అయితే ముక్కలు చేసుకున్నానండి. మసాలా పేస్ట్ ఉంటే కూడా వేసుకోవచ్చు అనమాట. పచ్చిమిర్చి, ఇంకా అయితే ఫ్రెష్గా మనకి గులాబీ పూలు కావాలన్నమాట. సో డ్రైగా ఉన్నవైనా పర్లేదండి. ఇప్పుడైతే దీని మొత్తానికైతే మనకైతే నెయ్యి కంపల్సరీ అనమాట. నేనైతే పావు కేజీ నెయ్యి దాకా తీసుకున్నాను. చాలా నెయ్యి పట్టిద్ది అనమాట. టేస్ట్ సూపర్గా రావాలంటే అంత కావాల్సిందే. సో మనం పప్పు దినుసులన్నింటినీ చక్కగా నానబెట్టుకుందామండి. ఒక అరగంట అయినా నానాల్సిందే. ఈలోపు మనమైతే చికెన్ని ఉడకబెట్టుకుందాము. దానికోసము మనమైతే కుక్కర్లో నెయ్యి వేసుకుందామండి. సో నెయ్యి వేసుకున్న తర్వాత ఒక స్పూను రెండు స్పూన్ల దాకా అయితే సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే టూ స్పూన్స్ వేసుకున్నాను. దాంట్లో మనము చక్కగా ఈ విధంగా అయితే హోల్ స్పైసెస్ని వేసేసుకుందాము. దాని తర్వాత ఒక గుప్పెడంతా ఆనియన్స్ అండి, మొత్తం కట్ చేసిన ఆనియన్స్ అక్కర్లేదనమాట. వాటినైతే మనము చక్కగా డీప్ ఫ్రై చేసుకొని బ్రౌన్ ఆనియన్స్ కింద చేసుకోవాలన్నమాట. దీంట్లో మనం పచ్చిమిర్చి కూడా వేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి, మరీ రెడ్గా అక్కర్లేదనమాట. దీంట్లో మనమైతే చికెన్ వేస్తాము. సో చికెన్ వేసే ముందు పచ్చివాసన పోవడం కోసం ఉప్పు, పసుపు, కారాలు, అలాగే మసాలా పొడులు ఏమన్నా ఉంటే ఇప్పుడే వేసుకోవాలన్నమాట. సో చూసారా చక్కగా అయితే ఇప్పుడు అల్లం వెల్లుల్లి మనమైతే ముక్కల్ని వేస్తున్నాము. ఇది పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్రై అయిన తర్వాత మనము దీంట్లో ఉప్పు వేసుకుందామండి. అలాగే పసుపు, కారము, ఇంకా చికెన్ మసాలా, ధనియాల పొడి వేస్తున్నాను. చూడండి మొత్తం కూడా ఉల్లిపాయ ముక్కలకి పట్టేసి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. సో ఇప్పుడైతే చికెన్ వేస్తాము. చికెన్ చూసారా బోన్లెస్, ఒకటి రెండు బోన్స్ ఉన్నా సరే మిక్సీలో వేసేటప్పుడు తీసేసుకోవచ్చు అనమాట. సో చూడండి చక్కగా అయితే మనము మొత్తము ముక్కలకి పట్టేలాగా అయితే కలుపుకున్నాం అనమాట. ఇప్పుడు వాటర్ పోసేసుకుందామండి. సో వాటర్ కూడా మనకి పోసుకున్న తర్వాత టెన్ టు ట్వెల్వ్ విజిల్స్ అయితే రావాలన్నమాట. ఒక ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఆపుదాము కుక్కర్ని, వాటర్ చూసుకుందాము, లేకపోతే మాడిపోతుంది. సో చూడండి, ఫైవ్ విజిల్స్ తర్వాత అయితే ముక్క అనేది ఈ విధంగా ఉడికిందనమాట. ఇప్పుడు దీంట్లో నేను కొత్తిమీర, కరివేపాకుని సారీ పుదీనా కొత్తిమీరని అయితే వేస్తున్నానండి. సో మొత్తం కూడా ముక్కల్లో చక్కగా ఇంకిపోయిన తర్వాత వాటర్ చూసుకుని మనము ఇంకా కావాలనుకుంటే వేసుకోవాలి. ఇప్పుడు చూసారా, టెన్ విజిల్స్ తర్వాత అయితే ముక్క ఎంత మెత్తగా ఉడికిపోయిందో. సో ఇప్పుడైతే మనము సైడ్న తీసుకుందాము వాటర్ని. వాటర్ ఉంటే మనకి మిక్సీలో తిరగడానికి ఇబ్బంది అవుతుందండి. సో తర్వాత కలుపుదాము. ముక్కలన్నింటినీ మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈలోపు మనమైతే ఏ దేంట్లో అయితే చికెన్ ఉడికించుకున్నామో అదే కుక్కర్లో మనమైతే పప్పు దినుసుల్ని మొత్తాన్ని నానబెట్టుకున్నాం కదా, వాటిని వేసేసి వాటర్ పోసి చక్కగా ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకైతే ఉంచుదామండి మీడియం ఫ్లేమ్లో. దీంట్లో ఇప్పుడైతే నేను ఓట్స్ నానబెట్టలేదు, కడిగినప్పుడు వెళ్ళిపోతాయని చెప్పి. సో లైట్గా ఉంటాయి కదా అందుకని దీంట్లో తర్వాత అయితే నువ్వులు కూడా వేసానండి త్రీ స్పూన్స్. అలాగే ఉప్పు టేస్ట్కి సరిపడా, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంకా పుదీనా రెమ్మల్ని అయితే వేసుకున్నాను. సో ఇప్పుడు చూడండి, బ్రౌన్గా చక్కగా ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకొని తీసానమాట నెయ్యిలో. ఇంకా చూడండి చక్కగా ఈ పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే మనం డ్రై ఫ్రూట్స్ని చక్కగా నేతిలో అయితే ఫ్రై చేసుకుందాము. ఈ చూసారండి, నేను డ్రై ఫ్రూట్స్ని ముక్కలు చేసుకున్నాను. సో ఇలా అన్నమాట మనం సైడ్న పెట్టుకుందాము. ఇదే నెయ్యిలో అయితే మనం ఇప్పుడు పేస్ట్ చేసుకున్న చికెన్ అలాగే పప్పులనైతే పేస్ట్ని దీంట్లో వేసేస్తున్నానండి. సో చూసారు కదా, నేనైతే ఒక మిక్సీ జార్ది మీకు చూపిస్తున్నాను. అలాగే నాకైతే త్రీ మిక్సీ జార్స్ అయితే ఫుల్గా వచ్చిందనమాట. సో నేను తీసుకున్న వన్ కేజీకి నాకైతే ఈ బాండీ నిండుగా అయితే వచ్చింది haleem అనేది. సో చూడండి, మనము బయట అయితే ఇంత రావాలంటే ఎంత ఖర్చు పెట్టాలో కదా. సో ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే అందరూ కడుపు నిండా తినొచ్చు, అది కూడా హెల్దీ ఫుడ్ అనమాట. ఫ్రెండ్స్, మీకు దగ్గరలో ఉన్న haleem సెంటర్ దగ్గర టేస్ట్ ఎలా ఉండిద్ది చెప్పండి. మాకైతే గుంటూరులో చాలా బాగుండిద్ది అనమాట. సో నేనైతే హైదరాబాద్లో వెళ్ళినప్పుడైతే అక్కడ తినేదాన్ని, లేదనుకుంటే ఇక్కడ గుంటూరు ఇంకెక్కడ కూడా నాకు నచ్చలేదు. అందుకని చెప్పి నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటానండి. సో ఈ టైంలో అయితే నేను ఇది చక్కగా ఒక వన్ అవర్ దాకా అయితే బాగా కదుపుతూ ఉండాలన్నమాట, అస్సలు అడుగంటకూడదండి. సో ప్రతి పది నిమిషాలకైతే మనము అడుగు నుంచి అయితే ఈ విధంగా అయితే అట్ల పెనంతో మనం కలుపుకుంటూ ఉండాలి. సో దాని తర్వాత ప్రతి పది నిమిషాలకి పావు గంటకు ఒకసారి అయితే నెయ్యి వేసుకుంటూ కలుపుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి సైడ్స్న అంటుకున్నది కూడా మనం స్పూన్తో తీసేసుకోవచ్చండి. మందపాటిది తీసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు, స్టీల్లో మాత్రము వండబాకండి. సో ఇప్పుడైతే నేను తీసుకున్న పావు కేజీ నెయ్యి కూడా దాదాపు దీంట్లో చాలా వరకు పట్టింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చివరి స్టేజ్కి వచ్చిందండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే నేను దీంట్లో మిగిలిన కొత్తిమీరని అలాగే పుదీనాని వేసి ఇప్పుడైతే ఫ్రెష్ గులాబీ పువ్వునైతే రెమ్మల్ని వేసుకుంటున్నాను. సో డ్రైగా ఉన్నవైనా సరే వేసుకోవచ్చు, మంచి ఫ్లేవర్ ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత మనమైతే బ్రౌన్ ఆనియన్స్ని వేసుకుందామండి. చూడండి అసలు స్మెల్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే సగం వరకు మనము డ్రై ఫ్రూట్స్ని అయితే దీంట్లో వేసేసుకుందాము ఫ్రై చేసుకున్నవి. ఇంకా చివరిగా అయితే నెయ్యి ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్. బాగా వేసేసి చక్కగా కలిపేసి ఇది చూసారా నెయ్యి ఏ విధంగా అయితే పైన తేలుతుందో. ఇప్పుడైతే ఫైనల్గా అయిపోయినట్టేనండి. ఇంకా చూడండి చక్కగా వేడివేడిగా haleem రోజా ఇఫ్తార్ టైంలో అయితే చక్కగా తింటే ఎంత మంచిగా ఉంటుందో. కాస్త కష్టమైనా కానీ చక్కటి హెల్దీ రెసిపీ అండి. సో మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు friends. Thanks for watching. Please do subscribe my channel.